చాలా కాలం క్రితం కాంచీపురంలో ఒక రాజు ఉండేవారు. అతని పేరు రాజరాజ్ చోళుడు. అతను తన సంపదకు, బలమైన సైన్యానికి ప్రసిద్ధి చెందారు. కానీ రాజరాజ్ చోళుడు చాలా గర్వంగా ఉండేవారు. తానే ప్రపంచంలో గొప్పవాడిని అనుకునేవారు. రాజరాజ చోళుడికి బంగారం, ఆభరణాలంటే చాలా ఇష్టం. అతను తన కోసం ఒక గొప్ప రాజభవనాన్ని నిర్మించుకున్నారు. ఆ రాజభవనం బంగారం, విలువైన రాళ్లతో మెరిసిపోయేది. రాజు అనేక విలాసవంతమైన విందులు ఏర్పాటు చేసేవారు. తన సంపదను, అధికారాన్ని ప్రదర్శించడం అతనికి ఇష్టం. ఒకరోజు రాజు తన దారికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అతను పల్లకిలో ప్రయాణించారు. చాలా మంది సేవకులు మోసారు. అతను వెళ్ళేటప్పుడు ప్రజలు చూడటానికి ఆగిపోయారు. కొందరు గర్వంగా తలలు వంచారు. కాని రాజు వారిని పట్టించుకోలేదు. అతనికి తన ప్రజల గురించి పట్టలేదు. రాజు యొక్క ఊరేగింపు ఒక చిన్న గ్రామానికి చేరుకుంది. గ్రామస్తులు తమ ప్రియమైన దేవత భద్రకాళికి ఉత్సవం జరుపుకుంటున్నారు. డప్పుల చప్పుళ్ళు, జపాలతో గాలి నిండిపోయింది. ప్రజలు దేవత విగ్రహానికి పూలు, పండ్లు సమర్పిస్తున్నారు. రాజు ఊరేగింపు ఆగిపోయింది. బిగ్గరగా వస్తున్న సంగీతం, జపాలు రాజుకు చికాకు కలిగించాయి. అతను కోపంగా చూశారు. ఇదంతా ఏమిటి గోడ అని అడిగారు. అతని కాపలాదారులు భద్రకాళి గ్రామోత్సవం గురించి చెప్పారు. రాజు ఎగతాళి చేశారు. భద్రకాళి? ఈ భద్రకాళి ఎవరు అని అతను ధిక్కారంగా అడిగారు. నేను రాజరాజ్ చోళుడిని, అత్యంత శక్తివంతమైన రాజుని. ఈ ప్రజలు నన్ను పూజించకుండా కేవలం గో దేవతను ఎందుకు పూజిస్తున్నారు? అతను తన కాపలాదారును సంగీతాన్ని ఈ దారిని క్లియర్ చేయమని ఆదేశించారు. ఆ రాత్రి రాజుకు ఒక వింత కల వచ్చింది. అతను ఒక ప్రకాశవంతమైన కాంతిని చూశారు. ఒక శక్తివంతమైన దేవత అతని ముందు ప్రత్యక్షమైంది. ఆమెకు భయంకరమైన ముఖం ఉంది మరియు కపాలాల దండను ధరించి ఉంది. రాజు ఆమె ముందు వణికిపోయారు. రాజరాజ్ చోళ దేవత గర్జించింది. ఆమె గొంతు ఉరుములా ప్రతిధ్వనించింది. నువ్వు నా పట్ల, నా భక్తుల పట్ల అగౌరవంగా ప్రవర్తించావు. సంపద, అధికారం నిన్ను గొప్పవాడిని చేస్తాయని అనుకుంటున్నావా? నిజమైన శక్తి వినయం, భక్తిలో ఉంది. దేవత అప్పుడు అదృశ్యమైంది. రాజు ఉలిక్కిపడి లేచాడు. అతను భయపడ్డాడు. అతని చేతిలో మంట వలె అనిపించింది. అది పోయింది. నొప్పి భరించలేనిది. అతను తన వైద్యుల కోసం కేకలు వేశాడు. కానీ అతను నయం చేయలేకపోయింది. రాజు బాధలో ఉన్నారు. ఇంతలో గ్రామస్తులు తమ రాజు అనారోగ్యం గురించి విన్నారు. అతను వారిని అగౌరవపరిచినప్పటికీ వారు తెగ వ్యక్తులు. వారు ఆలయంలో గుమిగూడి అతని కోలుకోవడానికి భద్రకాళిని ప్రార్థించారు. దయచేసి మా రాజును క్షమించు దేవి, వారు వేడుకున్నారు.
అతన్ని స్వస్థపరచు మరియు అతనికి సరైన మార్గాన్ని చూపు. గ్రామస్తుల ప్రార్థనలు దేవతకు చేరాయి. ఆ రాత్రి భద్రకాళి మళ్ళీ రాజు ముందు ప్రత్యక్షమైంది. కానీ ఈసారి ఆమె ముఖం మల్లుగా ఉంది. నీవు నీ పావం నేర్చుకున్నావు రాజరాజ్ చోడ, ఆమె అనంది. గ్రామస్తుల భక్తి నన్ను కదిలించింది. నేను నిన్ను స్వస్థపరిచాను. రాజు చేతిలో వాపు తగ్గిపోయింది. రాజు తన తప్పును గ్రహించాడు. అతను గర్వంగా, అహంకారంగా ఉన్నాడు. అతను సిగ్గుతో తల వంచుకున్నాడు. నన్ను క్షమించు దేవి, అతను గుసగుసలాడాడు. నేను మూర్ఖుడిని, అంధుడిని. నువ్వే నిజమైన శక్తి. ఈ రోజు నుండి నేను నీ వినయపూర్వ సేవకుని. ఆ రోజు నుండి రాజరాజ్ చోడు మారిన వ్యక్తి అయ్యాడు. అతను దయతో, వినయంతో పరిపాలించారు. నిజమైన శక్తి ప్రజలకు సేవ చేయడంలో, దైవాన్ని గౌరవించడంలో ఉందని అతను తెలుసుకున్నారు. అతను భద్రకాళి కోసం అనేక ఆలయాలు నిర్మించారు మరియు ఎల్లప్పుడూ తన ప్రజలను ప్రేమతో, శ్రద్ధతో చూసుకున్నారు.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్ చేయండి.